Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న మా ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభు అయిన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల ధ్యానాంశము నీతిమంతుడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తనలు పదకొండవ కీర్తన ఏడవ వచనం. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు అని మనం చూస్తుంటున్నాం. అవును, ఆయన నీతిమంతుడు, నిత్యత్వంలో ఉన్నటువంటి వాడు, నీతి కలిగిన రాజుగా మనం చూస్తుంటున్నాం. అనీతిమంతులైనటువంటి మనల్ని నీతిమంతులుగా చేయడానికి ఆయన పరమ నుండి భూలోకానికి మానవునిగా వచ్చి, మధ్యవర్తిగా వచ్చి, రక్తమును కార్చి ఆ రక్తధారలలో మన ప్రతి పాపమును కడిగి ఆయన మనల్ని పరిశుద్ధులుగా, నీతిమంతులుగా మనం చేశాడు. అట్టి నీతిమంతుడైనటువంటి దేవుణ్ణి మనం ఎంతగానైనా స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు అని చెప్పి చూస్తుంటున్నాం. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనం గమనిస్తే, చిన్నపిల్లలారా, ఎవనిని మిమ్మును మోసపరచనీయకుడి, ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతి వాడును నీతిమంతుడు అని చెప్పి చూస్తాం. ఇక్కడ గమనిస్తే ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతివాడు, నీతిని జరిగించు ప్రతివాడును నీతిమంతుడు అని చెప్పేసి మనం చూస్తాం. అవును, అట్టి నీతిమంతుడైనటువంటి ఆయన్ను మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. లూకా సువార్త రెండవ అధ్యాయము లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో గమనించినట్లయితే, యెరూషలేము నందు సుమెయోనను ఒక మనుషుడుండెను, అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు, పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను అని చెప్పి చూస్తున్నాం. ఇక్కడ గమనిస్తే సుమెయోను ను మనం చూస్తుంటున్నాం. సుమెయోనును ఒక మనుషుడు ఉన్నాడు, ఇక్కడ యెరూషలేము నందు ఉన్నాడు. అయితే అతడు నీతిమంతుడు, భక్తిపరుడు అని చెప్పి చూస్తున్నాం.
సుమెయోను నీతిమంతుడని మనం చూస్తాం. సుమెయోను యెరూషలేము పట్టణ నివాసి. అక్కడ భక్తులు ప్రవక్తలు ఉన్న పట్టణము, సంతోష సంతోషమైనటువంటి పట్టణము, ప్రభువు నివసించినటువంటి పట్టణము. సుమెయోను అనగా ఆలకించుట అనే అర్థం. అవును, గమనించినట్లయితే యెరూషలేము దైవ ప్రత్యక్షత కలిగినదిగా ఉంది. దైవ సందేశాలు ఉన్నటువంటి పట్టణముగా మనం చూస్తుంటున్నాం. సుమెయోను నీతిమంతుడిగా మనము ఇక్కడ మనం గమనిస్తూ ఉంటున్నాం. అయితే మన Jesus Christ ప్రభు ఆయన కూడా నీతిమంతుడు, ఎటువంటి పాపము లేనివాడు, ఎటువంటి దోషము లేనివాడు. ఆయన నీతిమంతుడుగా ఉన్నాడు. ఆయన భూమి మీద ఉన్నటువంటి దినాలలో కూడా నీతిగా నీతిమంతుడుగా మనం చూస్తుంటున్నాం. ఆయన కార్యములు ఎంతో నీతి కలిగినవిగా ఉన్నాయి. ఆయన మాటలు నీతి కలిగినవిగా ఉంటున్నాయి. నీతిగల దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. రోమీయులకు అపో అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఒకటో వచనం మనం గమనించినట్లయితే, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన Jesus Christ ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. ఫుట్ నోట్లో కలిగి ఉన్నాము అని చెప్పి చూస్తాం. అవును, అక్కడ గమనించినట్లయితే విశ్వాస మూలముగా, అవును, మనమందరం కూడా ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారానే ఆయన నీతిమంతుడు, ఆయన నిందలేని వాడు, నిందారహితుడుగా ఉన్నటువంటి ఆయన, నీతిమంతుడైనటువంటి ఆయన్ను మనము హృదయంలో చేర్చుకున్నాం. ఎట్లా అంటే విశ్వాసము ద్వారా ఆయన నీతిమంతుడైనటువంటి దేవుడని మన హృదయంలో ఆయన్ను మనము చేర్చుకొని నోటితో ఒప్పుకొని నీతిమంతుడైనటువంటి ఆయన్ను, నీతి కలిగినటువంటి రాజును మనము స్తుతించడానికి, కనపరచడానికి దేవుడు మనకు సహాయం చేస్తుంటున్నాడు. విశ్వాసం మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి, అవును, అనీతిమంతులైనటువంటి మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. మన ప్రభు అయిన Jesus Christ ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉన్నాము అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఇక్కడ గమనిస్తే విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. అవును, మనము నమ్ముట ద్వారా నీతిమంతులము, అనీతిమంతులను నీతిమంతులుగా చేయబడ్డాం. ఆయన నీతి ద్వారా మనము నీతిమంతులమయ్యాం. అంతేకాని మన క్రియలను బట్టి కాదు, మన యొక్క ఆ ధనాన్ని బట్టి కాదు, మన అందాన్ని బట్టి కాదు, మన సౌందర్యాన్ని బట్టి కాదు, కానీ కేవలము ఆయన యందు విశ్వాసముంచుట ద్వారా ఆయన నీతిమంతుడని, ఆయన ప్రేమించేవాడని, ఆయన పరిశుద్ధుడని, ఆయన నీతిమంతుడైనటువంటి దేవుడని, నీతి కలిగినటువంటి రాజు అని మనం ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయనను మనము మనం మన హృదయాన్ని మనము ఆయన చేర్చుకున్నాము. కాబట్టి నీతి కలిగిన రాజును, నిత్యత్వంలో ఉన్నటువంటి దేవాతి దేవుణ్ణి స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇదే లూకా సువార్తలో మనం గమనించినట్లయితే లూకా సువార్త రెండవ అధ్యాయము ఈ రెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో గమనించిన ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కలిసి ఉన్నాయి. అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయములోనికి తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులతో ఆయనను ఎత్తుకొని దేవుణ్ణి స్తుతించుచు ఇట్లనెను అని చెప్పి చూస్తాం. అవును, ఆయనను ఎత్తుకొని ఆ దేవుణ్ణి స్తుతించుచు ఉన్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇంకా సుమెయోను దేవుని స్తుతించిన వాడుగా ఉంటున్నాడు. ఎందుకనగా స్తుతికి పాత్రుడు, స్తోత్రార్హుడు, స్తుతుల మీద ఆసీనుడై పూజార్హుడైనటువంటి ఆయనను ఆయన ఎంత గొప్పవాడో తెలుసుకొని సుమెయోను ఎరిగిన వాడుగా ఉండి ఆయన్ను స్తుతించిన వాడుగా మనం చూస్తుంటున్నాం. అవును, సుమెయోను ఆ సుమెయోను మనం ఇక్కడ గమనిస్తుంటున్నాం. నీతిమంతుడైనటువంటి ఆయన్ను ఆ ఆయన్ను స్తుతించినట్లుగా మనం చూస్తుంటున్నాం. అవును, మనల్ని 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 కూడా రక్షించినటువంటి ఆయన్ను మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన నీతిమంతుడని ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన ప్రేమించే దేవుడని ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నీతిమంతుడైనటువంటి మిమ్మలను ఈ ఉదయకాల వేళలో తండ్రి ప్రభువా స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. సుమెయోను దేవా తండ్రి ప్రభువా నీ గొప్పతనాన్ని తెలుసుకున్నాడు. దేవా తండ్రి, ఆయన నిన్ను స్తుతించినట్లుగా మేము చూస్తుంటున్నాం. అవును నాయన, మా గమనానికి తీసుకొచ్చినటువంటి లేఖన భాగాలను బట్టి మీ సన్నిధిలో మేము చేరి స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రములు చెల్లించుకుంటాం. మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతించి ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమెన్.